ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు చాలా అనుకూలమైన వాతావరణం ఉండబోతుంది. ప్రతి విషయంలో కూడా విజయడంకా మ్రోగించనున్నారు. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలతలు ఏర్పడనున్నాయి. అయితే ప్రధానంగా తండ్రికి సంబంధించిన కుటుంబ సభ్యుల నుండి ఆకస్మికమైన గొడవలు సంభవించే అవకాశం ఉంది. కావున జాగ్రత్త. ముఖ్యంగా దూర ప్రయాణాల్ని సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకోవాలి. రాత్రిపూట ప్రయాణాల్ని అస్సలు చేయకండి. ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ప్రమాదాలకి గురవుతారు. ఈ రోజు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థిని విద్యార్థులకి చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. ఈ రోజంతా వారికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతోటి సత్సంబంధాలు మెరుగుపడతాయి. సన్నిహితంగా వ్యవహారాలు ముందుకు సాగుతాయి. జీవిత భాగస్వాములు ఈ రోజు చాలా అన్యోన్యమైన జీవనాన్ని గడుపుతారు. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదల్ని పొందుతారు. ఉద్యోగస్తులకి అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఉద్యోగ బదిలీలు అనుకున్న విధంగా కలుగుతాయి. సమస్యల నుండి కొద్దిగా ఉపశమనాన్ని పొందుతారు. నూతన ఉత్సాహంతో పనుల్ని చేస్తారు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల్ని అందుకుంటారు. ఇంకా రాజకీయ విషయాల నిమిత్తంగా కొంతవరకు ఆచితూచి వ్యవహరించడం మంచిది. మొత్తం మీద kumbha రాశి వారికి ఈ రోజు సర్వ విధాలా కూడా చాలా శుభప్రదంగా రోజంతా ఉండబోతుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దక్షిణామూర్తి అష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలో ఉన్న శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.